భర్తని రెంట్ కట్టడానికి డబ్బులు అడుగుతుంది. కిరణ్, నువ్వు కూడా విను, ఇక నుండి నువ్వు కూడా ఫ్లాట్కి సగం రెంట్ కట్టు అంటుంది. ఇంకా ఎన్ని రోజులు మీ అన్నయ్య ఒక్కడే భారం మోస్తాడు అంటుంది. అన్నయ్య ఏమంటుంది వదిన అంటే, మీ వదిన చెప్పింది నిజమేరా, నువ్వేం పని చెయ్యకుండా ఇంట్లోనే ఉంటున్నావ్, నాకు కూడా సహాయం చెయ్యట్లేదు అంటాడు. ఆ రోజు రాత్రి తన అన్నయ్యని రెంట్ ఎంత కట్టాలి అని అడుగుతాడు. రెంట్ పదివేలు కడుతున్నాం, నువ్వు ఐదు వేలు కట్టు అంటే, సరే అన్నయ్య అంటాడు. అన్నం పెట్టడానికి కూడా డబ్బులు ఇవ్వు అంటే, అన్నంకి కూడా నా అంటాడు. హా, ఫ్రీగా ఎన్ని రోజులు అన్నం తింటావ్, ఇక నుండి తింటానికి కూడా డబ్బులు కట్టు అంటాడు. నా దగ్గర పదివేలు మాత్రమే ఉన్నాయి, ఐదు వేలు రెంట్కి, మూడు వేలు భోజనానికి, ఇంకా నా దగ్గర రెండు వేలు మాత్రమే ఉంటాయి అంటాడు. అది నీ ప్రాబ్లం, మాకేం సంబంధం అంటుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావురా, నేను గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తాను రా అని ఫ్రెండ్తో చెప్తాడు. సరే గట్టిగా కష్టపడు, వాళ్ల మాటలు పట్టించుకోకు అంటాడు. తర్వాత రోజు నుండి కష్టపడి చదవటం మొదలు పెడతాడు. సంవత్సరం తర్వాత అన్నయ్య దగ్గరికి వచ్చి డోర్ కొడతాడు. ఏమైందిరా అంటే, నేను గవర్నమెంట్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యాను అంటాడు. చాలా మంచి మాట చెప్పావ్రా అంటాడు. కాని ఇంటర్వ్యూకి రమ్మన్నారు, నా దగ్గర డబ్బులు లేవు, కొంచెం అప్పు ఇస్తావా అన్నయ్య, శాలరీ వచ్చిన వెంటనే ఇచ్చేస్తా అంటాడు. అయితే ముందు ఈ విషయానికి మీ వదినతో చెప్తా, తను ఏమంటుందో చూసి అప్పుడు ఇస్తా అంటాడు. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు, పట్టుదల ఉంటే మనం అనుకున్నది సాధించవచ్చు అనుకునేవాళ్లు వీడియోకి లైక్ చేసి ఆన్సర్ కామెంట్ చేయండి. చూద్దాం మీలో ఎంతమంది మీ గమ్యం కోసం పట్టుదలతో ఉన్నారో. వదిన నవ్వుతుంది. రేయ్, నీకోసం మీ వదిన డబ్బులు దాచింది, నువ్వు మాకు రెంట్ కట్టలేదు, నీకోసం నువ్వే దాచుకున్నావ్ అంటాడు. అంటే ఇదంతా మీరు నాకోసం చేశారా అంటే, మరి మా తమ్ముడిని నేనెందుకు వదిలేసుకుంటాను రా అంటాడు.